బంగారం రేట్ ఇప్పుడు లక్ష అరవై వేలు ఉన్నది కదా, నాకు తెలిసిన రేట్ ప్రకారం చూస్తేనైతే రానాడు మూడు లక్షలు అవుతుంది అట్నే. మనం ఒక ఐదు తులాలు కొనుక్కొని పక్కకు పెట్టుకున్నాం అనుకో మస్తు ఉంటుంది.
తినేదానికి బువ్వలేదా అంటే ఐదు తులాల బంగారమా? ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు కానీ నువ్వు. ఏం లేదు, ఒక ఎనిమిది లక్షల రూపాయలు కావాలి.
ఎన్ని లక్షలు? అంతెందుకన్నా?
అవసరం ఉన్న చింత కావాలి.
నేను ఎన్నడూ అప్పు చేయను, నువ్వు చెప్పేది.
ఏం కాదు, డబ్బులు వస్తుంది నీకు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు?
ఈ అమ్మ, ఈ అప్పు చేసుడు ఏందో, ఈ కథ ఏందో, ఈ బంగారం కొనుడు ఏందో, నాకు ఏం అర్థం అవుతలేదు. ఏంది అది?
బంగారం అండి, ఎలా ఉంది చెప్పండి? బంగారం మొత్తం నాకోసమే పుట్టినట్టుంది కదా, ఎలా ఉన్నాయండి బంగారం? ఇది పెద్ద హారం, ఇది చిన్న హారం, ఇది ఇంకా చిన్న హారం, ఇగో ఈ చివకమ్మలు. చెప్పండి ఎలా ఉన్నాయి, చెప్పండి చెప్పండి ఎలా ఉన్నాయి చెప్పండి.
ఏ పిచ్చి లేచిందా అన నీకేనా? నాకు అర్థం కాదు కానీ ఆ చంద్రముఖిలా జ్యోతి కన్నా గింతకన్నా యాక్టింగ్ చేయలేదు, బంగారం ఎత్తులో గంత పిచ్చి లేచిందా నీకు?
ఎందుకండి అట్లా అంటారు? చూడండి ఎంత బాగున్నాయి, ఏదో సంతోషం అది.
అట్లా కాదే, అసలు బంగారం కొనా నీ గురించేనా?
నా గురించే మరి.
అట్లా కాదు, నువ్వు చెప్పింది ఏంది? మంచిగా బంగారం కొన్నదంటే రేటు పెరుగుతుంది, మంచిగా రేట్ వచ్చిన తర్వాత అమ్మేస్తే మనం మంచిగా పైసలు మిగులుతుంది అన్నావు. మళ్ళీ చూసిన తర్వాత బంగారం వేసుకుని అటు ఇటు తిరుగుకుంటే ఎగురుతానేంది నాకు అర్థం కాదు. కానీ అసలు నువ్వు ఏం చేద్దాం అనుకుంటాను?
అట్లా కాదండి, ఎట్లా రేట్ వచ్చినాక అమ్మనే అమ్ముతాం. కనీసం ఇవి ఉన్నన్ని రోజులన్నా నేను వేసుకొని సంబరపడితే నీకేమైతుంది? నీ కళ్ళు ఓడతలేవా? నేను వేసుకొని తిరిగితే ఎందుకు అట్లా చేస్తానో? ఉన్నన్ని రోజులు వేసుకొని తిరుగుతా సంతోషపడతా, ప్లీజ్ ఏమనుకున్నాను.
అరే గట్ల కాదే, నువ్వు వేసుకొని తిరుగుతావు, వేసుకొని అటు ఇటు తిరుగుతావు, నువ్వు వరకే బంగారం గింత అంత ఉంటాను దొంగలు పడతాను.
నేనేమన్నా బయటికి పోయి తిరుగుతానా? ఇంట్లోనే కదా వేసుకొని తిరిగేది.
ఇక ఇంట్లో ఎగిరదాని బయటికి ఎగరలేవా?
నేనేం ఎగురా,
అయినా నాకేమనిపిస్తుంది అంటే ఈ బంగారం నువ్వే ఉంచుకుంటావేమో అనిపిస్తుంది.
నేనేం ఉంచుకోను.
ఏమో కానీ ఆ బంగారం గింగారం తీసి ఆ కవర్లో ఇట్లా లోపల పెట్టుపో, ఆనికి నీ తెలియాలన్నా ఈ అప్పులు చేసి బంగారం
నీకైతే కండ్ల మాటతనం, నేను వేసుకుంటే నీకు అంత ఓర్వలేని తనం అవుతాను.
ఏ రావాలి కానీ పో.
ఏమండి?
కట్ట కాదే, నువ్వు దునిగి తిన్నా గుండెపోటు తెస్తావు, నాకు అర్థం కాదు. కానీ ఏం విషయం చెప్తావే?
కాదండి, నీకు ఒక విషయం చెప్పాలా? నిన్న బంగారం లక్ష అరవై వేలు ఉండే కదా, ఇవాళ లక్ష ఎనభై వేలు.
నిజమా?
అవునండి నిజం.
సరే, నీకు ఈ బంగారం తీసి లోపల పెట్టావంటే
నేనేం కాదు, నేను ఉంచుకుంటాను, నీకు చెప్పినా కదా.
నేను గయ్యాన్ని కాదు, వాళ్ళు తిరుగుతాను. నువ్వు ఫస్ట్ బంగారం లోపల పెట్టున్నాడు.
నేను పెట్టా
పెట్టవా? పెట్టవా?
పెట్టా.
ఏ అయ్యా అమ్మ కత్తి లేకపోతే
అమ్ము కాదు, రేట్ పెరిగినాక అమ్ముకుందాం. ఓకే
మరి లోపల పెట్టు.
పెట్టా.
పెట్టు అన్నప్పుడు పెట్టు.
సరే.
పెట్టు అన్నాడు.
ఏ మొత్తానికి ఇంకా ఇరవై వేలు పెరిగింది.
అన్నా
ఏరా కిట్టు?
మొన్న పొలం పెడతా చేపలకు పైసలు కావాలన్నావుగా, ఎంత కావాలన్నా?
ముందు నీకెంత కావాలో చెప్పు.
అగో మొన్న నేను మా ఇంటికి వచ్చి పైసలు అడిగినా ఇవాళ మీ ఇంటికి వస్తేనే ఎంత కావాలని నన్ను అడుగుతాంది అక్క.
అట్లా కాదురా,
ఏంటిరా అట్లా కాదు, చెప్పు నీకెంత కావాలి చెప్పు ఫస్ట్. మేము అంత లేని వాళ్ళ లెక్కన కనబడతానమా? నీ దగ్గర అప్పు తీసుకుంటే లెక్కన కనబడతానమా?
అగో మొన్న నేను మా ఇంటికి ఇంటికి వచ్చినా అన్న మరి పైసలు కావాలని.
ఏ నీకు ఏం తెలియదు కదా అట్లా.
నీకేం తెలుసు చెప్పు, నువ్వు ఎంత కావాలో చెప్పు నువ్వు ఫస్ట్.
అరే నీ
నువ్వు అసొంటోనివి మా ఇంటికి రావద్దన్నా, మీ ఇంటికన్నా కానీ కానీ పైసలు ఉన్నాయని అడుగుతాంది.
నువ్వెందుకు అడిగినవే పైసలైనా? నువ్వు
నన్ను ఇంటికి పిలిపించి ఇజ్జత్ ఇద్దాం అనుకున్నా నువ్వు.
మనీ చదువుతుంది అట్లా పైసలు తీసుకుంటే.
ఏ నువ్వున్నావని మావానికి కూడా మావానికి ఇవ్వకుండా వస్తే నువ్వు ఇంటికి వచ్చిన వాళ్ళు ఇజ్జత్ ఇస్తావా నాకు ఇట్లా? ఇదే నాన్న పద్ధతి. నువ్వు ఇంకెప్పుడన్నా నన్ను పైసలు అడుగు. సరే అన్న చూస్తా చూస్తా అన్న, సరే అన్న నువ్వు ఎప్పుడైనా పైసలు అడుగు.
అరే అట్లా అట్లా కాదురా, అరే అట్లా కాదురా, ఎందుకైనా పిచ్చారా నాకు అర్థం కాదు.
ఏమిటికి వెళ్తానా ఉండు,
ఫస్ట్ ఇట్రా ఇక్కడ ఊకో. అరే నీకైనా మెంటల్ నాకు అర్థం కాదు కానీ.
నాకెందుకు పెట్టాలి, నీకే మెంటలు. నీకు ఎవరిని పైసలు అడగాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు.
అరే అట్లా కాదే, తెచ్చిన పైసలు పోయి బంగారం పట్టుకొని వచ్చినావు, ఇప్పుడు పొలం పెట్టాలంటే పైసలు ఏడున్నాయి, ఏ నుంచి పట్టుకొస్తావు?
మరి ఎట్లా రేట్ అయినాక అమ్మ ఇక చెప్పండి రేట్ అట్టున్నది.
రేట్ అంటే ఇప్పుడు అవుతుందా నీకు?
ఇక నిన్నటికి అలాగే చూసినావు కదా ఎట్లా అయిందో రేటు.
నాకు నీకు అసలు నువ్వు ఇట్లా మాట కదా
నాకే మాట అవుతుంది, నీకే అది.
మొత్తం ఇక కొన్నదట బంగారం మొత్తం, ఇంకా పైసలు నీ అయితే ఆగపోదు కావచ్చు బిడ్డ నువ్వు అయితే. ఛీ,
ఇప్పుడు కట్టమైన కదా పైసలు,
అరే కట్టుడు గురించి కాదు ఇప్పుడు. సరే పొలం ఎట్లా పెడతావు?
ఇది అమ్మి పెడదాం
అమ్మితాడు ఇచ్చినోనికి ఇయ్యద్దా?
ఇచ్చుడే. ఇంకెక్కువ రావా మనకు?
ఆడు మన ఆడు మన తాత కావచ్చు.
ఎక్కువ రావా మనకంటే?
ఏ ఏమోనా నీతోటి నాకు నీ పరిచయం ఉన్నది. ఛీ,
నీతోటే నాకు పెద్ద పరిశాన్ ఉన్నది ఆల్రెడీ. ఇలాంటి పైసలు అడుగుడు
ఇగో నువ్వు గిదంతా కాదు కానీ నేను మాట్లాడక మళ్ళా నువ్వు ఫస్ట్ నువ్వు లోపల ఉన్నాడు.
నువ్వే మాట్లాడకు.
దీనికి ఏం తెలుస్తుంది? బయట పోయి పైసలు కత్త తెలుస్తుంది దీనికి. మళ్ళీ ఏం ఖర్చునది నాకు?
ఆగవా? రేట్ చూడండి, రెండు లక్షలు అయిందండి బంగారంది. నిజమే, ఇగో చూడండి, ఇగో చూడండి, చూడు, ఇగో చూడు. ఏం ఉట్టి నా మీద అదైతావు నువ్వు.
ఇక సరే కానీ ఒక పని చేద్దాం, ఇక రెండు లక్షలు అయిందంటున్నా కదా, ఇక అమ్మేద్దాం. ఇక
రెండు లక్షలు అయింది కదా, రేపు కూడా ఇంకెక్కువ అవుతుంది కదా, చాగా రాదు రేపు ఒక్కరోజు.
ఈ పిచ్చారా నీకు ఒకరు పుసుక్కన దిగితే.
దిగది పెరుగుతే దిగది.
ఇగో నేను చెప్పేది నువ్వు రెండు లక్షలు వస్తున్నావు కదా చాలు. ఇగో ఎప్పుడైనా కానీ అత్యాశ పోవద్దు, వచ్చిన కాడికి తీసుకొని అమ్మేద్దాం. అర్థమవుతుందా నీకు?
ఇలా ఒక్కరోజు ఆగుదాం, రేపు అది చేద్దాం పట్టు.
ఛీ, అయినా మీరు ఎప్పుడు వింటారే మొగని మాట ఇప్పుడు విన్నారా? ఏ పో నడు,
ఇలా ఒక్కటో రోజు అయితే ఆగు, రేపు పోయి పట్టుకోపోయి అమ్ముదాం.
ఏమో పో నాటు ఆ మొఖాన పోతాను పొలంకి.
ఏమైంది అన్నగా భూమి కాగితాలు పట్టుకొస్తాను, పట్టుకురాకపోతే ఇంకా
అరే నేను మర్చిపోయినే,
ఏం మర్చిపోవడం, నిన్ను ఇస్తాను ఇంక ఇవ్వపోతుంది.
లే మర్చిపోయినే ఒక్క నిమిషము.
అయినా నేను గంట అటు ఇటు అయితే నీకు ఆ పైసలు కూడా ఇవ్వపోతుంది. నేను బంగారం రేటు పెరుగుతుంది అంటే నేను పోయి పది లక్షలు బంగారం అని కొనుక్కుందును.
ఏం బంగారం కొంటే గది పెరుగుతుంది తగ్గుతుంది, గది నువ్వు పెట్టుకొని గది కొంటా అంటావా? సరే ఇక పోయి కాగితాలు పట్టుకొని వస్తా, తీసుకొని పో.
ఆగులేదు ఏం లేదు, పొలం కాడికి పోతాను, కాగితాలు తీసుకొచ్చి ఇంటికాడి.
ఓకే. నిన్న కాగితాలు ఇస్తా అనుకున్నది అసలు పోనే పోలే, గట్టెట్ట మర్చినేమో ఏమనుకున్నాడు ఏమో.
ఏమండి
ఏంది గట్లూరికేస్తాను ఆయన తన వాడాలని అయింది నాకు అర్థం కాదు.
మీకు ఒక విషయం చెప్పాలి అర్జెంటుగా.
కానీ కుంపేసి గ్యాస్ అంటుకున్నది ఏంది ఇంట్లో?
గ్యాస్ కాదు, బంగారం రేటు మొత్తం దిగిపోతుందట.
నీకైతే తెలుసు
ఇప్పుడే టీవీలలో న్యూస్ వస్తుంది, నేను చూసి వస్తానా.
న్యూస్ వస్తుందా?
అవునండి,
ఎంతవరకు దిగిపోతుంది అట్నే?
ఫస్ట్ ఎంత ఉన్నదో అంతకే అవుతుందట, అరవై వేలకి అవుతుందట. మళ్ళా
ఊరిని ఇంత ముందే ఆయన పైసలు ఇచ్చిన ఆయన వచ్చి కాగితాలు తేలే ఏం తేలే, నేను ఆయనతో బంగారం అన్న తీసుకుంది నేను పైసలు అయిపోతా అని చెప్పేసి ఆయన ఇప్పటిదాకా.
మనము అదే అండి, మనం ఇప్పుడు ఆయనతో తగ్గకముందు జల్దీ పోయి షాప్కు పోయి అమ్ముకున్నాను వద్దాం దారి.
కరెక్టే కానీ ఇప్పుడు ఎవడు కొంటాడు బంగారం దాని స్పాట్లా?
మేము ఫోన్ అయితే పోదాం చూసేద్దాంపా.
నీతోటి నాకు ఏమో గోసున్నది వచ్చి నేను నిన్ను నిన్ననే చెప్పిన ఇసోంటి అద్దే ఈ అద్దు కథ.
ఇప్పుడు మనది లొల్లి పెట్టుకునే టైమా? ఫస్ట్ పోయింది కావాలా నడువు.
నాకు పిచ్చిలు ఎత్తుంది ఒక్క నిమిషం మాకు.
ఇంతకుముందు ఏమన్నావు?
నేను అందుకనే బంగారం కొనద్దే అని అన్నా.
కాదు, ఇంకేదో అన్నావు.
మన పైసలు ఇచ్చినోడు వచ్చి కాగితాలు ఇయ్యలే ఏమి ఇయ్యలే అది అని చెప్పేసి పోయిండు, ఆయన బంగారం కొనుక్కుంటాడు అట.
మరి ఒక పని చేద్దామా?
ఏంటిదే
ఆయన ఎట్లా బంగారం కొనుక్కుంటా అంటాడు కాబట్టి మన దగ్గర ఉన్న బంగారం తీసుకుపోయి ఆయనకి ఇత్త అయిపోతుంది కదా, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
అంటే నువ్వు అనుడితోటి పోయి తీసుకుంటాడు ఆయన?
ఎట్లా తీసుకుంటానే అంటాడు, ఆయనకు న్యూస్ తెలిసిందో లేదో ఇంకా.
అసలు నీకు ఎట్లొస్తాయి నాకు అర్థం కాదు. కానీ
ఏం కాదు, ఒకసారి పోదాంపా.
పోకడ లేదు, నేను ఫోన్ చేసి రమ్మంటావు.
మనిషి
హలో
అన్న చెప్పు.
అన్న ఏడున్నావే?
నేను పొలం కాడ ఉన్నా, ఇప్పుడే నీ ముంగడికి వెళ్ళిపోతున్నా.
ఒక్కసారి ఇంటికి వెళ్ళి రావా అన్న మళ్ళీ ఒకసారి.
ఏ ఇప్పుడే పొలం కాడికి వచ్చిన,
ఏ ఒక్కసారి రా కొంచెం అర్జెంటుగా, మళ్ళీ పోయొద్దా ఒకసారి దా
ఏమో అత్తనుండు.
నా తొందర.
ఏమన్నాడు? అత్తనాడా?
అత్త అన్నాడు ఇక నువ్వు చేసేది ఎట్లుంటాయి
నేనేం చేసిన?
మళ్ళీ మాట్లాడక పళ్ళ మీద కుద్దుతా. ఆయన రాని అత్త ఆయనతో ఏం మాట్లాడాలి నాకు ఏం అర్థం
నువ్వేం మాట్లాడునేమో మాట్లాడుతుండు.
ఏమప్పో అట్లా కాదు అది.
చెప్పండి, ఇంకో ఫోన్ చేసిన.
అన్న నీ దగ్గర దాచేది ఏమున్నా కానీ నువ్వు ఇచ్చిన పైసలతో మేము బంగారం కొనుక్కున్నాం. ఆ బంగారం కూడా మీ ఇంట్లోనే ఉన్నది. బంగారం మా ఇంట్లో ఉంటే మాకు ఎందుకో కలిసి వస్తలేదు. నువ్వు మా ఆయనతో బంగారం తీసుకుంటా అన్నమాట కదా, అదేదో మా ఇంట్లో ఉన్నది తీసుకోరాదు.
బంగారం కొనరా? సరే పో, తీసుకురా పో, తీసుకుంటా.
సరే అన్న, నేను పోయి తీసుకొత్తుండు.
తీసుకో.
ఏమైందా మరి?
ఏమో నిన్న పోయి ఆయనతో ఐదు తులాల బంగారం కొన్నాము, దానికి ఏమనిపించిందో అవసరం లేదు, అది మనం అంత కలిసి వస్తలేదు అంటుంది. అయినా రేటు పెరుగుతుంది కదా, తీసుకోరాదు. ఎట్లా మేము మా అంటే లాస్ అయితే అవుతాం కానీ
సరే నువ్వేం బాధపడకు, నేను ఒక ఇరవై వేలు కొడతాను.
ఇగో అన్న బంగారం.
ఓకే
తీసుకో.
నువ్వు నిన్న కొట్టిన నీకు అకౌంట్కి కొట్టినా?
కానీ ఒకటే, ఇప్పుడు మళ్ళీ తగ్గుడు పెరుగుడు అది అయితే మాత్రం నువ్వు అది చేసుకోవద్దు.
ఏ అట్లుంటుందా? అట్లుంటుంది. సరే,
ఇంకెందుకు టెన్షన్ పడతానవే? ఆయన బంగారం తీసుకొని వేయండి కదా, ఇక మనం ఏం పైసలు కట్టేది లేదు చేసేది లేదు. నువ్వు టెన్షన్ పడక ఇక. ఓకేనా?
సరే అయితే ఏదో మెసేజ్ వచ్చింది,
ఏం మెసేజ్ వచ్చింది? ఏమైందండి
రెండు లక్షల యాభై వేలు అయింది తులానికి. అంటే ఆయన పైసలు తీసుకొని ఆయనకే ఆయన చేసి ఆయనకే ఇచ్చేసినావా?
మరి? ఇప్పుడు ఏం చేద్దాం?
తూర్పుకి దండం పెట్టి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక టూ హండ్రెడ్ లైక్స్ అనుకుంటున్నాం, ప్లీజ్ లైక్ చేయండి.
నిజమైన బంగారం అనేది.